అసలు నాకు ఒక పొద్దు అంటే, అసలు నాకు ఒక పొద్దు అంటే
గుంట మంచి పొంగు మీద ఉంది.
తర్వాత అయితే ఓకే, తర్వాత అయితే ఓకే. తూకలవాటైనవు, తూకలవాటైనవు.
ఆడు మగాడ్రా బుజ్జా,
అగో కోడలు నమస్తే, మంచి ఖుషి వేస్తున్నావు. ఎటు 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 పోయేస్తున్నావు
ఏ మావా ఏమంత మీది మీది కత్తానవు? అసలు నాకు ఒక పొద్దు అంటే, అసలు నాకు ఒక పొద్దు అంటే.
గుంట మంచి పొంగు మీద ఉంది.
అంటే నీకు ఒక పొద్దు కాకపోతే నీకు ఓకేనా కోడలా? నీకు ఓకేనా కోడలా?
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఏ ఏం మాట్లాడతానో మావా? నాకు ఇప్పుడు ఓకే కాదు కానీ తర్వాత అయితే ఓకే, తర్వాత అయితే ఓకే.
అబ్బు నీ అవ్వ, నీకు ఓకేనా కోడలా? తర్వాత అయితే అయితే పొదలకు పోదాంపా, అయితే పొదలకు పోదాంపా.
ఎందుకు మావా?
పిస కోడలా, కచ్చలు కొట్టినాడు బాగా బరువు ఉన్నాయి, వేసుకుని వద్దాంపా.
ఓహో కట్టలేనా మావా? నేను ఇంకేదో అనుకొని మస్తు భయపడ్డా తెలుసా.
ఏ నువ్వు భయపడదు కోడల, నువ్వు ధైర్యంగా ఉండాలి. నాకు అప్పుడప్పుడు పోతావు, నాకు అప్పుడప్పుడు పోతావు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఓ పిస మామ, ఏం మాటలు మాట్లాడతాను? ఏం పోతా నేను?
అరే కోళ్ళ నువ్వు పిసి పిసి అనుకోకు కోళ్ళ, అప్పుడప్పుడు నైంటీ మందం పైసలు ఇచ్చి మందు పోయావా కదే అంటున్నారా. నువ్వు నా బంగారం రా కోళ్ళ, బంగారం. అవు కానీ నైంటీ మందం ఒక పైసలు
ఏనా నేనేమియ్యా, ఒక్కసారి తూకలవాటైనవు, తూకలవాటైనవు.
ఆడు మగాడ్రా బుజ్జా.
అలవాటైనా? అగో కోళ్ళ నేను నీకెప్పుడు అలవాటు అయినరా? పైసలు అడిగినా గంతే.
ఏనా ఈ కట్టేటవాయే సక్క నడుతున్నాడు ఇంటికి.
పోతారా పోతారా కోడలని బంద్ ఒక వంద రూపాయలు ఇరా దండం పెడతా.
సరే సరే పోయి నా పేరు చెప్పి నా ఇంటి తాగుపోయిగా, ఏం వడతావు గాని.
పోతా. అవ్వ కోడలు బంగారం, మా కోడలు నైంటీకి పైసలు ఇస్తుంది. మంచిగా ఇలా పాట వేసుకుంటే కళ్ళు దాగి కళ్ళు దాగి కలుసుకుంటిమా.
కల్లు దాగి కల్లు దాగి కలుసుకొంటివా, ఒగల మారి వయ్యారి నన్ను మలుపుకొంటివా, నన్ను మలుపుకొంటివా. కల్లు దాగి కల్లు.
పోతా నీ అవ్వ బెల్ట్ షాపు పో. అరే నీ అవ్వ బెల్ట్ షాపు పోతే నైంటీ వస్తుంది. బెంచ్ తీయ నీ అవ్వ పెద్దదే ఉందిగా ఇనుప సామాను అమ్ముకుంటే ఫుల్ బాటిల్ వస్తుంది. పోతా నీ అబ్బా లేపుతా బాహుబలి మంచి లవట్రే.
అక్క ఎవరు రాడు? ఏయ్ ఎవరు రాడు? అక్క అక్క త్వరగా.